Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు మనం బ్రియాన్ ట్రేసీ రాసిన the power of self confidence అనే పుస్తకంలో మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచే the best రూల్స్ని ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. అండ్ లాస్ట్ పాయింట్ అస్సలు మిస్ అవ్వకుండా వినండి, the foundation for confidence. ముందుగా the law of concentration అంటే ఏంటో తెలుసుకుందాం. The more you focus on a thought, the more it defines you. మీరు ఏదైనా ఒక ఆలోచన మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే ఆ ఆలోచనే మీరవుతారు. అదే లా ఆఫ్ కాన్సన్ట్రేషన్. సో మీలో ఒక బలమైన కాన్ఫిడెన్స్ రావాలి అంటే మీ థాట్స్, మీ ఆలోచనల మీద మీరు బలంగా ఫోకస్ చేయాలి. అంటే మీరు ఏదైతే అచీవ్ చేద్దామని అనుకుంటున్నారో దాని మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. ఏది మిమ్మల్ని భయపెడుతుందో దాని మీద అస్సలు ఫోకస్ చేయకండి. మీ మైండ్ ఎక్కువగా నెగిటివ్ థాట్స్ మీదకి వెళ్తుంది అయినా కూడా మనం కాన్షియస్గా పదే పదే ఈ పని చేస్తే వచ్చే మంచి ఏంటి అనే థాట్స్లోకి వెళ్ళారనుకోండి, మీ మైండ్ పాజిటివ్ వేకి షిఫ్ట్ అవుతుంది. కొన్నిసార్లు ఎంత ట్రై చేసినా ఏదో భయం మనల్ని ఆపుతుంది. Your external life reflects your internal world. కొన్నిసార్లు మన లోపల భయాలకి కారణం ఇదివరకు ఫెయిల్ అయిన ఎక్స్పీరియన్సెస్ అవ్వచ్చు. దానివల్లే మనం ఈ పని చేయలేం అనే థాట్ మనకి వస్తుంది. ఈ భయాన్ని ఎదుర్కోవాలంటే మీ ఇంటెగ్రిటీని డెవలప్ చేసుకోండి. అంటే మీ నిజాయితీని డెవలప్ చేసుకోండి. మీకంటూ బలమైన వాల్యూ సిస్టమ్ ఉంటే, మీరు నిజాయితీతో ముందుకు వెళ్తే కొన్నిసార్లు ఫెయిల్ అవుతానా సక్సెస్ అవుతానా అనే ఆలోచన రాదు. లైక్ బార్డర్లో సోల్జర్స్ని తీసుకోండి, వాళ్ళకి ఏమైనా అవ్వచ్చు. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చు, అది వాళ్ళకి తెలుసు. కానీ ఆర్మీ వాళ్ళు ట్రైన్ అవుతారు, కొన్ని వాల్యూ సిస్టమ్స్కి ట్రైన్ అవుతారు. నిజాయితీగా ఎలా ఉండాలో వాళ్ళకి తెలుసు. దానివల్ల వాళ్ళకి ఫెయిల్ అవుతామా సక్సెస్ అవుతామా అనే దానికంటే కూడా నా ధర్మాన్ని, నా పనిని నేను చేసుకుపోవాలి అనే ఆలోచనతో వాళ్ళు ముందుకు వెళ్తారు. అందుకే కాన్ఫిడెంట్గా ఉండాలి అంటే బలమైన వాల్యూ సిస్టమ్ని మనం డెవలప్ చేసుకోవాలి. అలాగే రెసిస్టెన్స్, ఈ రెసిస్టెన్స్ అనేది వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ మూమెంట్లో కూడా ఎందుకు చేస్తున్నావు, నెట్ఫ్లిక్స్ అండ్ చిల్ అని మన బ్రెయిన్ అంటుంది. ఏదైనా షార్ట్ కట్ ఉంటే ఆ పని చెయ్యి, ఆ షార్ట్ కట్లో చెయ్యి అని అంటుంది. సో మీరు లైఫ్లో ట్రూ కాన్ఫిడెన్స్తో ఉండాలి అనుకుంటే ఈ రెసిస్టెన్స్ని తట్టుకుని ముందుకు వెళ్ళాలి. మీరు చేసే ప్రతి పనిలో మీకు అడ్డంకులు ఇచ్చేది ఎవరో తెలుసా? మీరే. మీ ఆలోచనలే మీకు అడ్డంకులుగా మారతాయి. అప్పుడు దానితో ఫైట్ చేసి మీ పని చెయ్యాలి అంటే మీకంటూ బలమైన ప్రిన్సిపల్స్ అండ్ వాల్యూస్ ఉండాల్సిందే. సో ఇప్పుడు ఒకసారి కూర్చుని మీ వాల్యూ సిస్టమ్ని బిల్డ్ చేసుకోండి. మీ వాల్యూస్ని రాసుకోండి. మీరు ఒక పని చేయాలంటే ఒక టైం పెట్టుకోండి. ఆ టైంలో నేను డిస్ట్రాక్షన్స్ ఎన్ని వచ్చినా పని చేస్తూనే ఉంటా అని చెప్పుకోండి. ఇంకా దానికోసం మీ పూర్తి కాన్సన్ట్రేషన్ని ఇచ్చేయండి. ఆ థాట్ మీదే మీ ధ్యాసతో ఉండండి. ఆ థాట్ యాక్షన్లోకి మారడం మీరు చూస్తారు. Next point, what's your purposeful goal?
Law of indirect effort. Emotional rewards like self confidence arise not from chasing them but from taking deliberate actions towards important goals. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలని దాని వెనక వెళ్తే అది రాదు. ఒక ముఖ్యమైన గోల్ పెట్టుకుని దానికోసం మీరు పని చేస్తూ వెళ్తే దానికి వచ్చే బై ప్రొడక్టే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఒక పని చేస్తున్నప్పుడు దాని ప్రోగ్రెస్ చిన్నదా పెద్దదా అనేది ఎప్పుడు విషయం కాదు. పని చేసుకుంటూ వెళ్తుంటే మీలో నమ్మకం పెరుగుతుంది. ఓకే, ఇది నేను కూడా చేయగలననే ఫీలింగ్ మీలో మొదలవుతుంది. ఛాలెంజెస్ పెరుగుతూ ఉన్నా దాన్ని అధిగమిస్తూ వెళ్తుంటే ఇంకా ఇంకా మీలో కాన్ఫిడెన్స్, మీ మీద మీకు ఉండే ఆ నమ్మకం బలపడుతూ వెళ్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక మంచి పాయింట్ ఉంది. The dominant thought draws similar people, opportunities and circumstances into your life. అంటే ఏ ఆలోచన అయితే మీకు బలంగా ఉంటుందో ఆ ఆలోచనకి తగిన మనుషులు, అవకాశాలు, సంఘటనలు మీ జీవితంలోకి వస్తాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక బలమైన గోల్ ఉందనుకోండి, దాని మీదే మీ ధ్యాస ఉంటే దాని వైపే మీరు వెళ్తారు. మీ ఆలోచన బలంగా లేకుండా, క్లియర్ గోల్స్ లేకుండా ఏదో మామూలుగా ఉంటే, ఏదో ఒకటిలే అన్నట్టు ఉంటే రిజల్ట్స్ కూడా ఏదో ఒకటిలే అన్నట్టే ఉంటాయి. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్లో ఒకటి చెప్తారు, మీ గోల్స్ని ప్రెజెంట్ టెన్స్లో రాయండి అని. అంటే మీరు నెలకి 10 లక్షలు సంపాదించాలి అనేది మీ గోల్ అయితే, మీరు రోజు ఉదయాన్నే లేదా ఒక స్పెసిఫిక్ టైంలో నేను నెలకి 10 లక్షలు సంపాదిస్తున్నాను అని రాయడం స్టార్ట్ చేయండి. అంతేగాని సంపాదించాలి అని రాయకండి, సంపాదిస్తున్నాను అని ప్రెజెంట్ టెన్స్లో రాయండి. ఎందుకంటే అప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్ మీ ఆస్పిరేషన్స్ని, మీ కలల్ని నిజమని నమ్ముతుంది, మిమ్మల్ని మెంటల్గా రెడీ చేస్తుంది, మీ పాజిటివ్ రిజల్ట్స్ని మీకు అందిస్తుంది. అది కూడా అనుకున్న దానికంటే త్వరగా ఇస్తుంది. సో ఇప్పుడు కూర్చోండి, ఒక బుక్ అండ్ పెన్ తీసుకోండి, టాప్ 10 గోల్స్ రాయండి, అది కూడా ప్రెజెంట్ టెన్స్లో రాయండి. ఇప్పుడు ఆ 10 గోల్స్లో the most important one goal ఏంటో చూడండి, దాన్ని ప్రతిరోజు రాయండి, అగైన్ ప్రెజెంట్ టెన్స్లో రాయండి. అండ్ ఆ గోల్ కోసం ప్రతిరోజు పని చేయండి. మీరే చూస్తారు మీలో కాన్ఫిడెన్స్ పెరగడం. Next point, confidence begins with belief. Self confidence అనేది ఎక్కడి నుంచో ఊడిపడదు, ఇది ఒక స్టేట్ ఆఫ్ మైండ్. అండ్ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ని ప్రభావితం చేసేది బిలీఫ్, మీ నమ్మకాలు. మీరు నమ్మేది, మీ చుట్టూతో ఉన్న మనుషులు, అట్మాస్ఫియర్, ఇవన్నీ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతాయి. అండ్ దానికి ఈ పుస్తకంలో 3 స్టెప్స్ ఫాలో అవ్వమని చెప్తున్నారు. అందులో మొదటిది మేనేజ్ ఎక్స్టర్నల్ సజెషన్స్. ఈ ఫోన్లు, టీవీ, మీడియా, మీ చుట్టూతా జనాలు, మీ ఎన్విరాన్మెంట్లో ఉన్న నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ని అవాయిడ్ చేయండి. మీరు పని చేస్తున్నప్పుడు కంప్లీట్గా వీటిని అవాయిడ్ చేయాల్సిందే. ఫోన్స్ దూరంగా పెట్టడం, సైలెంట్లో పెట్టడం, జనాలకి మీరు బిజీ అని చెప్పి మీ పని మీరు చేసుకోవడం, మీరు పని చేసే ఎన్విరాన్మెంట్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోవడం మీ మొదటి కర్తవ్యం. రెండోది అఫర్మేషన్స్. నెగిటివ్ థాట్స్ అనేవి వస్తాయి, ఆ సమయంలో దాన్ని నమ్మకుండా ఒక పాజిటివ్ అఫర్మేషన్ని చెప్పుకోండి.
మీరు చెయ్యలేరు చెయ్యలేరు అనే థాట్ వస్తున్నప్పుడు చెయ్యగలను అని మీతో మీరు చెప్పుకోండి. ఇలాంటి అఫర్మేషన్స్ ఇంకా రాసుకోండి, వాటిని వింటూ పనిచేయండి, చెప్పుకుంటూ పనిచేయండి. మూడోది ఆటో సజెషన్. అఫర్మేషన్స్ బాగా పనిచేయాలంటే విజువలైజేషన్ కూడా ప్రాక్టీస్ చేయండి. నెగిటివ్ థాట్కి పాజిటివ్ విజువలైజేషన్తో సమాధానం చెప్పండి. మీరు సక్సెస్ అయినట్టే ఉండండి, దాన్నే మీ మైండ్లో చేస్తూ ఉండండి. ప్రతి అడ్డంకిని ఫేస్ చేసి గెలిచినట్టు విజువలైజ్ చేసుకుంటే రియాలిటీలో అలాంటి అడ్డంకులు వచ్చినప్పుడు గెలిచేలాగా మీరు పనిచేస్తారు. ఈ మూడు స్టెప్స్ని ఒక ప్రాణంగా ఫాలో అయిపోండి. మీలోని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రెట్టింపు అవుతుంది. ఈ పుస్తకంలో చెప్పిన one of the best point అదేంటంటే self awareness leads to self confidence. చాలాసార్లు మనకి మన వీక్నెస్ని చూడడం, ఎక్స్పెక్ట్ చేయడం, అంచనా వేయడం ఇలాంటివి నచ్చవు. కానీ చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ సక్సెస్కి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు సెల్ఫ్ అవేర్గా ఉంటారు. వాళ్ళ వీక్నెస్ ఏమిటో వాళ్ళు ముందే తెలుసుకుంటారు. ఇక్కడ వీక్నెస్ అంటే ఫెయిల్యూర్ అని కాదు, వీక్నెస్ అంటే ఇంప్రూవ్మెంట్ అవసరం అని, ఎక్కడ ఫోకస్ చేయాలో తెలుసుకోమని, ముందు మీ స్ట్రెంగ్స్ ఏమిటో తెలుసుకోమని. వీక్నెస్ని తీసేయండి అని చెప్తే నమ్మకండి. వీక్నెస్ని ఎలిమినేట్ చేయడం మన పని కాదు. మన పని మన స్ట్రెంగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి అని తెలుసుకోవడం. సో కూర్చోండి, ఒకసారి మీ స్ట్రెంగ్స్ ఏమిటో రాసుకోండి. మీ స్కిల్స్ని ఒక లిస్ట్ అవుట్ చేయండి. ఆ స్కిల్స్ని ఎక్కడెక్కడ వాడచ్చో కూడా రాయండి. మీ పాస్ట్లో పీక్ ఎక్స్పీరియన్సెస్ని, లైక్ మీ బెస్ట్ ఇచ్చిన టైంని గుర్తు చేసుకోండి. ఆ టైంలో మీలోని హిడెన్ పొటెన్షియల్స్ని మీరు చూసే ఉంటారు. దాని మీద తిరిగి ఫోకస్ చేయండి. అలాగే మీకు ఎక్కువ మోటివేషన్ ఎప్పుడు వస్తుందో ఆలోచించండి. ఒంటరిగా పని చేస్తున్నప్పుడు వస్తుందా, లేకపోతే వేరే వాళ్ళతో కొలాబరేట్ అవుతున్నప్పుడు వస్తుందా, లేకపోతే వేరే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నప్పుడు వస్తుందా అనేది ఒకసారి ఆలోచించండి. అప్పుడు మీకు మీ పని ఎలా చేయాలో అర్థమవుతుంది. అంటే ఒంటరిగా చేయాలా, లేకపోతే కొలాబరేట్ అయి చేయాలా, లేకపోతే వేరే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి చేయించవచ్చా అనేది మీరు తెలుసుకుంటారు. సో మీ వీక్నెస్ ఏమిటో తెలుసుకుని దాని ద్వారా మీ స్ట్రెంగ్స్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తే మీరు సక్సెస్ వైపు వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీ ఫోకస్ ఎక్కువగా మీ ఎఫర్ట్స్ మీద పెడితే మీ స్ట్రెంగ్స్ అన్నీ కూడా మీకోసం కష్టపడి పనిచేస్తాయి. Next point, adversity is inevitable in life. Thomas Edison light బల్బ్స్ని కనిపెట్టినప్పుడు సరైన ఫిలమెంట్ని కనుగొనడానికి ముందు వేల సార్లు ఫెయిల్ అయ్యాడు. ప్రతి ఫెయిల్యూర్ ఓటమి కాదు, సక్సెస్కు దగ్గరగా వేసే ఒక అడుగు ఫెయిల్యూర్. ఈ పట్టుదల ఒక కీ ప్రిన్సిపల్ని హైలైట్ చేస్తుంది. కష్టాల్ని జయించడం అనేది మనలో రెసిలియన్స్ని మరియు చెక్కు చెదరని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది అని. లైఫ్లో కష్టాలు రావడం ఖాయం, కానీ వాటికి మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారనేది మీ సక్సెస్ని డిఫైన్ చేస్తుంది. నిజమైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పట్టుదల, పర్సిస్టెన్స్ నుండే వస్తుంది. అంటే ఎదురు దెబ్బలను తట్టుకుని మీ గోల్స్పై ఫోకస్గా ఉండగలగడం. స్టీల్లోని కార్బన్ లాగా పట్టుదల మీ క్యారెక్టర్ని బలపరుస్తుంది మరియు ఛాలెంజెస్ని అధిగమించగలననే మీకు నమ్మకం ఇస్తుంది. ఛాలెంజెస్ అవి పర్సనల్ అయినా ప్రొఫెషనల్ అయినా మన గ్రోత్కి మంచి అవకాశాలు. సక్సెస్ఫుల్ వ్యక్తులు దీన్ని అర్థం చేసుకుని రియాలిటీ హ్యాబిట్ అనే దాన్ని అలవాటు చేసుకున్నారు. అంటే సమస్యలను లైఫ్లో ఒక నార్మల్ పార్ట్గా యాక్సెప్ట్ చేయడం మరియు సమస్యలు వచ్చినప్పుడు ఫ్రస్ట్రేట్ అవ్వకుండా ప్రాక్టికల్ సొల్యూషన్స్తో వాటిని పరిష్కరించడం వాళ్ళు చేస్తారు.
ఎదురయ్యే ఆటంకాల్ని ముందుగానే ఊహించినప్పుడు మీ రెస్పాన్స్పై మీకు కంట్రోల్ దొరుకుతుంది. ఇలా ఛాలెంజెస్ని ముందే మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు, ఎలా వస్తాయని ముందే తెలుసుకున్నప్పుడు ఆ ఛాలెంజెస్ వల్ల మనకి కలిగే ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. అలాగే రీఫ్రేమింగ్ అనేది చాలా ముఖ్యమైన స్కిల్. అంటే ఫెయిల్యూర్ని ఒక కొత్త కోణంలో చూడటం. ఫెయిల్యూర్ అంటే సక్సెస్కి ఆపోజిట్ కాదు, అది మన జర్నీలో ఒక అవసరమైన భాగం. థామస్ ఎడిసన్ లాంటి చారిత్రక వ్యక్తులు గొప్ప విజయాలకు ముందు ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యారని నిరూపించారు. ప్రతి ఎదురు దెబ్బ నుండి నేర్చుకోవడం ద్వారా మీరు శాశ్వతమైన కాన్ఫిడెన్స్కి పునాది వేసుకుంటారు. కష్టాల కోసం ముందే ప్లాన్ చేసుకోవడం అంటే ప్లానింగ్ ఫర్ యాడ్వర్సిటీ వల్ల మీరు ప్రెషర్లో కూడా ఎఫెక్టివ్గా యాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ పర్సనల్, మీ ప్రొఫెషనల్ లైఫ్లో ఎదురయ్యే పొటెన్షియల్ ఛాలెంజెస్ని ముందుగానే గుర్తించి బ్యాకప్ ప్లాన్స్ని రెడీ చేసుకోవడం ఒక హ్యాబిట్గా మీరు మార్చుకోవాలి. ఇది మీ కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడమే కాకుండా సమస్యలు వచ్చినప్పుడు నిర్ణయాత్మకంగా వ్యవహరించేలా చేస్తుంది. కష్టాలపై విజయం సాధించడం అంటే సిద్ధంగా ఉండటం, ఫెయిల్యూర్ని ప్రగతిగా చూడటం, అలాగే ఒక పర్పస్తో దాన్ని మర్చిపోకుండా పనిచేయడం. Last point, positive knowing. మీరు ఎంత ఎక్కువ యాక్షన్ తీసుకుంటే, అంటే ప్రయత్నించడం, ఫెయిల్ అవడం, నేర్చుకోవడం, ఇది ఎక్కువగా ఎప్పుడైతే చేస్తూ ఉంటారో మీరంత సక్సెస్కి దగ్గర అవుతారు. నిజమైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కేవలం పాజిటివ్ థింకింగ్తో రాదు, అది యాక్షన్ మరియు రిజల్ట్స్పై ఆధారపడి ఉంటుంది. దీన్నే రచయిత పాజిటివ్ నోయింగ్ అని అంటున్నారు. అంటే ఎప్పుడూ ప్రయత్నిస్తూ, ఎక్స్పీరియన్స్ చేస్తూ ముందుకు వెళ్తుంటే పాజిటివ్ నోయింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ పాజిటివ్ నోయింగ్తో ముందుకు వెళ్ళాలి అంటే మీరు 4D formula తెలుసుకోవాలి. ముందుగా మెరుగుపడాలనే స్ట్రాంగ్ డిజైర్ ఉండాలి. రెండోది యాక్షన్ తీసుకోవాలనే ఫర్మ్ డెసిషన్ ఉండాలి. మూడోది పట్టు వదలననే అన్స్టాపబుల్ డిటర్మినేషన్ ఉండాలి. అలాగే నాలుగోది మూడున్నా లేకపోయినా ప్రతిరోజు పనిచేసే డిసిప్లిన్ ఉండాలి. Strong desire, firm decision, unshakable determination and discipline. ఇది రాసుకోండి. ఇదే సక్సెస్కి కీ ఫార్ములా. ఈ నాలుగు ఉంటే ఎవడు మిమ్మల్ని ఆపలేడు, ఎవడు కూడా నీ వల్ల కాదు అని మీకు చెప్పలేడు. ఆడు చెప్పినా మీకు వినిపించదు, మీ మనసు కూడా మీ వల్ల కాదు అని మీకు చెప్పలేదు, చేసే ధైర్యం చేయదు. సో ఇది ఈరోజు మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ యొక్క పవర్ ఏంటో తెలుసుకున్నాం బ్రియాన్ ట్రేసీ రాసిన ఈ పుస్తకం ద్వారా. అండ్ ఇందులోని ముఖ్యమైన విషయాలను ఒకసారి మళ్ళీ ఫాస్ట్గా రివైజ్ చేసేద్దాం. ముందుగా the foundation for confidence. మీ భయాల గురించి కాకుండా మీరు ఏం సాధించాలనుకుంటున్నారో దానిపైనే పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టండి. నీకంటూ ఒక బలమైన వాల్యూ సిస్టమ్ని బిల్డ్ చేసుకోండి. అప్పుడు ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాటిని దాటుకుని మీరు ముందుకు వెళ్తారు. What's your purposeful goal? Self confidence కోసం డైరెక్ట్గా చేసి చేయకండి. ఒక ముఖ్యమైన గోల్ పెట్టుకుని దానికోసం పనిచేస్తూ ఉంటే అదే బై ప్రోడక్ట్గా వస్తుంది.
అలాగే మీ గోల్స్ని ఎప్పుడూ ప్రజెంట్ టెన్స్లో రాయండి. ఇలా చేయడం వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని నమ్మి మిమ్మల్ని సక్సెస్కి రెడీ చేస్తుంది. Confidence begins with belief. మీ ఎన్విరాన్మెంట్ను కంట్రోల్ చేయండి. పని చేసేటప్పుడు ఫోన్, టీవీ, నెగిటివ్ జనాల నుండి వచ్చే డిస్ట్రాక్షన్స్కి కంప్లీట్గా దూరంగా ఉండండి. అలాగే మీ మైండ్ రీప్రోగ్రామ్ చేయండి. నీ వల్ల కాదు అనే నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు నేను చేయగలను ఇలాంటి అఫర్మేషన్స్ వినండి, రాసుకోండి, ఎప్పుడూ అనుకుంటూనే ఉండండి. అలాగే విజువలైజ్ చేసుకోవడం మర్చిపోకండి. Self awareness leads to self confidence. మీ వీక్నెస్ను తెలుసుకోండి, కానీ మీ స్ట్రెంగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. వీక్నెస్ అంటే ఫెయిల్యూర్ కాదు, ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలో చెప్పే ఒక సిగ్నల్ మాత్రమే. మీ స్కిల్స్, స్ట్రెంగ్స్ ఒక లిస్ట్ రాసుకోండి. గతంలో మీరు బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన ఒక పీక్ ఎక్స్పీరియన్సెస్ని గుర్తు చేసుకుని మీలోని హిడెన్ పొటెన్షియల్పై మళ్ళీ ఫోకస్ చేయండి. Adversity is inevitable in life. ఫెయిల్యూర్ని ఒక స్టెప్పింగ్ స్టోన్గా చూడండి. ఫెయిల్యూర్ ఓటమి కాదు, సక్సెస్కి దగ్గరగా వెళ్ళే ఒక్కొక్క అడుగని గుర్తుంచుకోండి. కష్టాల్ని జయించుకుంటూ వెళ్తుంటే మీ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. అలాగే రియాలిటీ హ్యాబిట్ని అలవర్చుకోండి. లైఫ్లో ప్రాబ్లమ్స్ రావడం నార్మల్ అని యాక్సెప్ట్ చేయండి. ఫ్రస్ట్రేట్ అవ్వకుండా ప్రాక్టికల్ సొల్యూషన్స్తో వాటిని ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి. పాజిటివ్ నోయింగ్, పాజిటివ్ థింకింగ్ కాదు, పాజిటివ్ నోయింగ్ ముఖ్యం. నిజమైన కాన్ఫిడెన్స్ ఆలోచనలతో రాదు, యాక్షన్ తీసుకోవడం, ఫెయిల్ అవ్వడం, మళ్ళీ దాని నుంచి నేర్చుకుని పనిచేయడం మీద వస్తుంది. ఈ 4D ఫార్ములాను కూడా ఫాలో అవ్వండి. Strong desire, firm decision, unshakeable determination and discipline. ఇదే మీ సక్సెస్కి అసలైన సీక్రెట్. ప్రతి మనిషిలో ఒక అగ్ని ఉంటుంది. దాన్ని భయం అనే నీళ్లతో ఆర్పకుండా పట్టుదల అనే గాలితో ప్రజ్వలించండి. ఆ వెలుగులో మీ దారి మీకే కనిపిస్తుంది. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching our videos. జై హింద్.